అనపర్తి MLA కార్యాలయంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల ఆగస్టు 15 కార్యక్రమం అయిన తరువాత మాజీ MLA సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రోటోకాల్ ఉల్లంఘన అంటూ గావుకేకలు పెడుతున్నారు. ఆ రోజు జరిగిన వాస్తవాలు ప్రజానీకానికి తెలియజేయవలసిన అవసరం, బాధ్యత నాపై ఉంది. ఆగస్టు 15వ తేదీన జెండా ఆవిష్కరణ వేడుకలకు రామవరం మరియు పొలమూరు గ్రామాల్లో నేను పాల్గొనడం జరిగింది. రామవరం గ్రామంలో అధికారులు నన్ను జాతీయ జెండాను ఆవిష్కరించమని కోరినప్పటికీ నేను బీసీ మహిళ అయినటువంటి రామవరం గ్రామ సర్పంచ్ శ్రీమతి గంగాభవానినే ఆవిష్కరించమని కోరడం కూడా జరిగింది. అదేవిధంగా పొలమూరు గ్రామ పంచాయతీ కార్యాలయం 2018లో నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి మంత్రి శ్రీ కాల్వ శ్రీనివాసు ప్రారంభం చేస్తే తరువాత దాన్ని సచివాలయంగా మార్చి ప్రారంభకులు కాల్వ శ్రీనివాసులు అయినప్పటికీ ఆనాటి MLA సత్తి సూర్యనారాయణ రెడ్డి నిలువెత్తున చిత్రపటాన్ని గ్రానైట్ రాయిపై చిత్రించుకుని ఆ గ్రామ పంచాయతీ కార్యాలయంలో అలంకరించుకున్నారు. ఇది ఏ విధముగా ప్రోటోకాల్ అవుతుందో వారు తెలియజేస్తే సముచితంగా ఉంటుంది అని నేను భావిస్తున్నాను. ఇక పొలమూరులో నేను ఆగస్టు 15 వేడుకలకు హాజరు కావడం, అక్కడ సర్పంచ్ గురించి అధికారులను అడగడం, దానికి సమాధానంగా వారు 3 సార్లు సర్పంచ్ని రమ్మని పిలిచినా మీరు వస్తున్నారని చెప్పినా వారు హాజరు కాలేదు అని బదులు ఇవ్వడంతో నేను జెండాను ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సచివాలయానికి అధికారులు వెళ్లడం, ఆ కార్యక్రమానికి కూడా సర్పంచ్ రాకపోవడంతో వారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎందువలన సర్పంచ్ హాజరు కాలేదు అంటే మాజీ ఒత్తిడి వలన వారు హాజరు కాలేదని చెప్పడం కూడా జరిగింది. వైఎస్ఆర్సీపీ నాయకులను నేను ప్రశ్నించేది ఒక్కటే, సాక్షాత్తు మీ నాయకుడే రాష్ట్రంలో ఎక్కడా జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనలేదు. జెండా ఆవిష్కరణ చేయకుండా జగన్మోహన్ రెడ్డి భారత జాతిని అవమానపరిచారు. అటువంటప్పుడు మీరు ఇక్కడ ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటూ గావు కేకలు పెట్టడం హాస్యాస్పదంగా ఉంది. బీసీ మహిళలకు అన్యాయం జరిగింది అని చెబుతున్నా మీరు పొలమూరు గ్రామంలో ప్రభుత్వ సొమ్ముతో రోడ్లు నిర్మాణం చేసి ఒక ఆర్చిని కూడా నిర్మించారు. మీరు ఆ ఆర్చి మీద ఎక్కడ బీసీ మహిళ అయినటువంటి గ్రామ సర్పంచ్ పేరు గాని ఫోటో గాని ఉందా అని అడుగుతున్నా. సంబంధం లేని వ్యక్తుల పేర్లు ఫోటోలు వేసి బీసీ మహిళ అయినటువంటి సర్పంచ్ పేరు ఫోటో ఎందుకు లేదు అని నేను అడుగుతున్నా. అర్చిపై సత్తి వెంకటరెడ్డి పర్యవేక్షణ అని వేశారు. ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలపై సత్తి వెంకటరెడ్డి పేరు వేయవలసిన అవసరం ఏంటి? ఇక్కడ జడ్పీటీసీ గీతా వరలక్ష్మి అయితే మరి వారి భర్త ఫోటో వేయవలసిన అవసరం ఏమిటి? మరి శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి అయితే వారి భార్య ఫోటో వేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది అని నేను అడుగుతున్నా. ఇవన్నీ ప్రోటోకాల్ అంటారా? అలాగే ప్రభుత్వ నిధులతో ఎవరైనా 50% సొమ్మును చెల్లిస్తే దానికి వారి పేరు పెట్టుకునే అవకాశం ఉందా?
మరి ఇక్కడ సతీ సూర్యనారాయణ మార్క్ అనే పేరు పెట్టారు. మీరు 50% చెల్లించారా? అర్జీపై ఉప సర్పంచ్ పేరు ఉంది. మీరు బీసీ మహిళ అయినా సర్పంచ్ పేరు ఎందుకు లేదో సమాధానం చెప్పండి. ఈ సమావేశంలో అనపర్తి, బిక్కవోలు మండల ఎన్డీఏ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు కుతుకులూరులో శివాలయం నిర్మాణం జరుగుతూ ఉంది. దాని శంకుస్థాపన కార్యక్రమం ఆలయ కమిటీ చైర్మన్ దంపతులు జీర్ణోద్ధరణ కార్యక్రమంలో పాల్గొంటే వారికి పురోహితులు జీర్ణోద్ధరణ కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి శంకుస్థాపన కార్యక్రమంలో కూడా మీరు పాల్గొంటే జీర్ణోద్ధరణ వల్ల వచ్చే ఇబ్బందులు ఉండవు అని వారు సలహా ఇస్తే మీ దంపతులతో పాటు వారి దంపతులు కూడా శంకుస్థాపన పూజా కార్యక్రమంలో పాల్గొంటే ఒక పక్కన మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి శేషారెడ్డి గారు ఆ పక్కనే నిర్మాణం అవుతున్న కళ్యాణ మండపానికి 50 లక్షలు విరాళం ఇచ్చి వారు పూజలో కూర్చుంటే మీ శ్రీమతి గారు అక్కడ చేసిన వీరంగం ఏ విధంగా ఉందో గ్రామ ప్రజలందరూ చూశారు. మీతో పాటుగా మరొక్కరు ఆ పూజా కార్యక్రమంలో కూర్చోవడం సహించలేని మీరు ఆ రోజు సాక్షాత్తు శివ సంభూతులుగా ఈ ప్రాంతం అంతా కొలుస్తున్న 80 సంవత్సరాల వృద్ధులైన పురోహితుల్ని ఎంత దారుణంగా అవమానిస్తూ మీ శ్రీమతి గారు చేసిన ప్రవర్తన ఏ విధంగా సమర్థనీయం? అంటే ఆలయ కమిటీ చైర్మన్కి పూజలో కూర్చునే అర్హత లేదా? ఇది ప్రోటోకాల్కి భిన్నం కాదా అని అడుగుతా ఉన్నా. ఇటువంటివి ఎన్నో వ్యవహారాలు నియోజకవర్గ వ్యాప్తంగా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల రాజకీయ పార్టీల నాయకుల్ని వారు కార్యక్రమాలకు పిలవడం సహజంగా జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా సరే. వారెవరైనా మీకు ఆహ్వానం తీసుకొస్తే రామకృష్ణారెడ్డిని కార్యక్రమానికి ఇన్వైట్ చేస్తే నేను రాను అని మీరు వారిపైన ఒత్తిడి తీసుకొచ్చి నన్ను కార్యక్రమాలకు పిలవకుండా 5 సంవత్సరాలు చేసిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా ఆలయాలకి ఆలయ ఉత్సవాల్లో కూడా రామకృష్ణారెడ్డిని పిలిస్తే నేను రాను అని ఆలయ నిర్వాహకుల పైన ఒత్తిడి తీసుకొచ్చి నన్ను పిలవకుండా చేసిన మాట వాస్తవాలు కాదా? ఇవన్నీ చేసి ఇవాళ నంగనాచిలాగా ప్రోటోకాల్ నిబంధనలకు విరుద్ధంగా జరుగుతూ ఉన్నాయి, విరుద్ధంగా జరుగుతున్నాయని కార్యక్రమాలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు అధికారంలో ఉండగా మీరు మీ భార్య శంకుస్థాపన కార్యక్రమాలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలు పాల్గొనడం తప్పించి సాక్షాత్తు మీ ఎంపీపీలు కానీ, మీ జడ్పీటీసీలు కానీ, మీ ఎంపీటీసీలు కానీ, మీ సర్పంచులు కానీ ఎక్కడైనా ప్రోటోకాల్ నిబంధనలకు అనుగుణంగా వారితో కార్యక్రమాలు నిర్వహించారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ మేము ప్రతి గ్రామంలో ఏ కార్యక్రమానికి వెళ్ళినా మొట్టమొదటిగా సర్పంచ్ను, ఎంపీటీసీని, స్థానిక ఎంపీపీని, జడ్పీటీసీని గౌరవించిన తర్వాత మాత్రమే కూటమి నాయకులు ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. దీనివల్ల మీ నాయకుల్లో, మీ పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రతినిధుల్లో మీ పట్ల, మీ భార్య వ్యవహార శైలి పట్ల తీవ్రమైన వ్యతిరేకత నెలకొంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు పాల్గొన్న కార్యక్రమం గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఏదైతే ప్రారంభోత్సవ కార్యక్రమం ఉందో, పెదపూడి ఎంపీపీ గారు బీసీ మహిళ, ఆవిడ విఐపి పాస్తో కార్యక్రమానికి వస్తే ఆనాడు ఒక మకుటం లేని మహారాణిగా వెలుగొందిన బిక్కవోలు ఎంపీపీ గారు ఆవిడ కుర్చీ ఖాళీ చేయమని డిమాండ్ చేస్తే ఆవిడ నేనెందుకు ఖాళీ చేస్తానని పెదపూడి ఎంపీపీ గారు అంటే, సాక్షాత్తు మీ భార్య గారు ఫోన్ చేసి అది పెద్దోళ్ళు కూర్చునే కుర్చీలు, నువ్వు ఖాళీ చేయని చెప్పిన మాట వాస్తవం కాదా? అంటే బీసీ ఎంపీపీ చిన్నోళ్ళు, ఓసీ ఎంపీపీ పెద్దోళ్ళ మీ భార్య గారి దృష్టిలో, మీ దృష్టిలో? ఇటువంటి కార్యక్రమాలు మరి ఆ రోజు ఏం చేయింది బీసీ మహిళ? బీసీ మహిళ ఎంపీపీని ఆ విధంగా అవమానించిన మీ భార్య పైన ఏ విధమైన చర్యలు మీరు తీసుకున్నారని అడుగుతా ఉన్నా. ఆనాడు లేని ప్రోటోకాల్ నిబంధనల విరుద్ధం ఈ రోజు వచ్చిందని గావు కేకలు పెడతారా మీరు? ఏ విధంగా ఇది సమర్థనీయం అని అడుగుతా ఉన్నా. సాక్షాత్తు బీసీ మహిళా సర్పంచ్ ఆవిడ్ని స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొకుండా చేసి ఆవిడ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని బహిష్కరించమని మీరు ఒత్తిడి తీసుకురావడం ఎంతవరకు సమంజసం? ఇది వారి హక్కుల్ని హరించడం కాదా అని అడుగుతా ఉన్నా. ఒక మహిళా సర్పంచ్ హక్కుల్ని మీరు హరించారా లేదా అని అడుగుతా ఉన్నా. దీనికి మీరు బాధ్యులా కాదా? మీపైన చర్య తీసుకో.